హాయ్ ఫ్రెండ్స్, హలో. ఇగో మా ఫ్రెండ్ వాళ్ళు తోట పెట్టిర్రు. ఎన్ని చెట్లు పెట్టిర్రో ఫ్రెండ్స్ చూడండి, మీరు కూడా చూపిస్తా. ఇగో మునగ చెట్టు, అన్ని తోటలు అన్ని చెట్లు పెట్టింది. ఎంత బాగున్నాయో చూస్తేనైతే మనసు ఎంత హాయిగా అనిపిస్తుంది ఫ్రెండ్స్. ఇవి చూడండి, రత్నపూరి గడ్డలు తీగ, రత్నపూరి గడ్డల తీగ. ఇగో వాటర్ పడుతున్నా ఫ్రెండ్స్, పెద్ద తోట. ఇగో మామిడి చెట్లు, మందారం చెట్టు, జామ చెట్టు, రత్నపూరి గడ్డల చెట్టు, ఇంకా ఇదేంది బంతి పూల చెట్లు, గోంగూర, ఆలవీర, మామిడి చెట్టు, గులాబీ చెట్టు, గులాబీ చెట్టు కూడా పెట్టింది. ఇక్కడ తులసి చెట్టు పెట్టింది. ఎంత బాగున్నాయి ఫ్రెండ్స్. మీరు కూడా ఖాళీ ప్లేస్ ఉంటే ఇలా పెట్టండి. బిర్యానీ చెట్టు, ఇది బిల్వపత్రి. వదినే నల్ల యాడ బంద్ చేసుడు. అన్ని చెట్లు ఇట్లా మనకు ప్లేస్ ఉంటే ఇలా పెట్టేసుకోవాలి. వదినా నల్ల యాడ బంద్ చేసుడు. ఎంత బాగున్నాయో చల్లటి పూట ఇట్లా వచ్చి చెట్లకి నీళ్ళు పడితే మనసంతా హాయిగా ఉంటుంది ఫ్రెండ్స్. ప్లాట్ చుట్టూ ఇట్లా పెట్టుకున్నారు చెట్టు.
మల్లె పూల చెట్టు, జామకాయ. వదిన నల్ల ఏడ బంద్ చేసుడు? మోటార్ బంద్ చేసిందేమో. బంద్ చేసినావా? అట్లనే వదిలేసిన. ఇగో మిరప చెట్టు పెట్టింది ఇప్పుడు. ఇగో మిరప చెట్లు పెట్టినాము. ఇంకా టమాటా చెట్లు కూడా ఇక చిన్న చిన్నగా ఉన్నాయి. ఇలా సొంతంగా పెట్టుకొని మనం కూరగాయలు తింటే ఆరోగ్యం ఎంత బాగుంటుంది. అన్ని మందులు వేసి ఆ మందులై తిని ఇగో సీతాఫల చెట్టు ఆరోగ్యం అంతా పోతుంది. పాపం ప్లేస్ లేని వాళ్ళు ఏం చేస్తారు, అవే కొనుక్కొని తింటారు కదా. ఇగో చెరుకు గడెలు ఒక్కటి కాదు ఫ్రెండ్స్, అన్ని చెట్లు, ఏ చెట్టు చూడాలన్నా ఈ తోటకు రావాల్సిందే. బంద్ చేసేయ్. గ్రీన్గా భలే ఉన్నాయి, గ్రీన్ పార్క్ లాగా. ఇవి రత్నపూరి గడ్డలు తీగ ఫ్రెండ్స్, ఎంత బాగుందో. ఏదన్నా షో కేస్ పెట్టినట్టుంది చూడండి. ఖాళీ ప్లేస్ ఉంటే మీరు కూడా ట్రై చేయండి ఒకసారి. మునక్కాడల చెట్టు చూడండి, పొద్దు ఊగుతుంది, గాలి ఎంత బాగున్నాయో, భలే ఉన్నాయి. చూస్తే మనసు హాయిగా అనిపిస్తుంది.
బీరకాయల చెట్లు ఇలా పెట్టుకుంటే కూరగాయలకైతే ఏ అవసరం ఉండదు. భలే ఉన్నాయి ఫ్రెండ్స్, చూడండి ఎంత బాగున్నాయో. ఇవంతా బీరకాయల చెట్లు పువ్వులు పూస్తున్నాయి. ఇంతకుముందు అయితే బీరకాయలు పూసినాయి, మళ్ళీ ఇప్పుడు చాలా పువ్వులు పూస్తున్నాయి.